అంటే ఏదైనా నీ కుటుంబానికి సంకల్పం ఉందా, నువ్వు ఎక్కడ తిరగద్దు, డైరెక్ట్ Bhadrachalam కి రండి, స్వామివారి సన్నిధిలో ముడుపు కట్టండి, అద్భుతమైనటువంటి ఫలితం చూడొచ్చు.
ముడుపు గట్టి మొక్కితే కోరిన కోరికలన్నీ తీరుస్తున్న Salagrama Narasimha స్వామి వారు.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ.
కాదండి, ఇప్పుడు ఒక భక్తుడికి పద్దెనిమిది సంవత్సరాలు సంతానం లేకపోతే ఇక్కడికి వచ్చి ముడుపు కట్టి స్వామివారు ప్రసాదం తీసుకొని వెళ్ళారు. సంతానం కలిగాడు ఆ అబ్బాయికి నృసింహ అద్వైత్ అనే అబ్బాయి స్వామివారి పేరే పెట్టుకున్నారు.
విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూరాలధర సింహ శశ్వత్ శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
అందరికీ నమస్కారం. Welcome to Mana Telugu Vihari. Friends, మీ అందరి ముందుకు మరొక మంచి వీడియో అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో మీ అందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి నరసింహస్వామి ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ ఆలయం అనేది చాలా అరుదుగా దర్శనం ఇస్తూ ఉంటుంది. ప్రజెంట్ నేను వచ్చేసి Bhadrachalam లో ఉన్నటువంటి కల్పవృక్ష సాలగ్రామ నరసింహస్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాను. Bhadrachalam అనేసరికి మనందరికీ తెలిసిందే, శ్రీరామచంద్రుల వారి ఆలయం అయితే గుర్తొస్తూ ఉంటుంది. అయితే శ్రీరాముల వారి ఆలయానికి అతి సమీపంలో ఒక వంద అడుగుల దూరంలోనే సాలగ్రామ నరసింహస్వామి ఆలయం అయితే దర్శనం ఇస్తూ ఉంటుంది. ప్రజెంట్ అయితే నేను కల్పవృక్ష సాలగ్రామ నరసింహస్వామి ఆలయం దగ్గరే ఉన్నాను. ఈ ఆలయం గురించి ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే నరసింహస్వామి ఆలయాలు అనేసరికి విగ్రహ రూపంలో దర్శనం ఇస్తూ ఉంటాయి. స్వయం వ్యక్తమైనటువంటి ఆకృతులకైతే పూజలు అయితే చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడా లేని విధంగా ఇక్కడ మాత్రం చాలా అరుదుగా సాలగ్రామ రూపంలో స్వామివారు అయితే దర్శనం ఇస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చేటువంటి దేవుడిగా భక్తులంతా స్వామివారిని అయితే పిలుచుకుంటూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కడా చూసినా కూడా ఈ సాలగ్రామ నరసింహస్వామి ఆలయం గురించే ఎక్కువగా తెలుస్తూ ఉంది, వినబడుతూ ఉంది. అసలు ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి, ఈ ఆలయం మహత్యం ఏమిటి అన్న దాని గురించి అయితే వీడియోలో మీ అందరికైతే చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా మనం అయితే ఆలయం లోపలికి వెళ్ళిపోదాము. ఆలయాన్ని చూస్తూ ఆలయం యొక్క పూర్తి ప్రత్యేకత గురించి అయితే తెలుసుకుందాం రండి.
ఫ్రెండ్స్, ముందుగా ఇక్కడ కనిపిస్తున్నది Bhadrachalam సీతారామచంద్ర స్వామి ఆలయము. ఇక్కడ నుండి కొద్ది దూరంలోనే ఒక వంద అడుగుల దూరంలోనే ఈ విధంగా వెళ్ళినట్లయితే ఈ సాలగ్రామ నరసింహస్వామి ఆశ్రమం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే చూడొచ్చు, కోరిన కోరికలు తీర్చే గో గోవింద కల్పవృక్ష నరసింహ సాలగ్రామ ఆశ్రమం అయితే కనిపిస్తూ ఉంది. ఇక మనమైతే ఆశ్రమం లోపలికి వెళ్ళి మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాము. ఇక్కడైతే చూడొచ్చు మీరు, ఆశ్రమం లోపలికి రాగానే ముందుగా మనకు కనిపించేది గోశాల. సాలగ్రామ రూపంలో దర్శనమిస్తున్న నరసింహస్వామి వారికి అలాగే ఇక్కడ ఉన్నటువంటి గోమాతలకు కలిపి ప్రదక్షిణాలు చేయడం అనేది ఆలయంలో ఉన్నటువంటి ప్రధాన ప్రత్యేకత.
అంటే ఒక్కో ఆలయంలో ఒక్కో ప్రత్యేకత అయితే ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధానంగా గోమాతను దర్శించుకోవడం, గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేయడం అనేది ప్రధానమని ఇక్కడ ఉన్నవారైతే చెబుతూ ఉన్నారు. ఇక్కడైతే చూడొచ్చు మీరు, అతి ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆశ్రమం అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రతి మంగళవారం అలాగే ప్రతి నెల వచ్చే అమావాస్య నాడు ఈ ఆశ్రమంలోన ప్రత్యేక పూజలు అయితే జరుగుతూ ఉంటాయట. మేమైతే మంగళవారం రోజు ఉదయమే రావడం జరిగింది ఇక్కడికి. ఇంకొద్ది గంటలలో భక్తులు పెద్ద ఎత్తున ఈ ఆశ్రమంలోకి వచ్చి స్వామిని దర్శించుకొని ముడుపులు అయితే కడుతూ ఉంటారని ఇక్కడ ఉన్న వారైతే చెబుతూ ఉన్నారు. మీ అందరికీ కూడా భక్తులు ఏ విధంగా వస్తున్నారు, ముడుపులు ఎలా కడుతున్నారు అనే విషయాలు ఒక్కొక్కటికి అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, కొద్ది గంటలలోనే ఈ ఆశ్రమం అంతా భక్తులతో నిండిపోయింది. ఇక్కడ చూడొచ్చు భక్తులంతా కూడా ఆశ్రమం చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లుగా గోమాతల చుట్టూరా భక్తులు అయితే ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించొచ్చు, పెద్ద సంఖ్యలో భక్తులంతా ఆశ్రమంలోకి వచ్చి స్వామివారిని దర్శించుకొని ముడుపుతో ఆలయం చుట్టూరా ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇలా చేసినట్లయితే వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల యొక్క ప్రధాన నమ్మకము. వందల సంఖ్యలో కాదు, ఏకంగా వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. ఆశ్రమం చుట్టూ ప్రదక్షిణాలు చేసి ముడుపులు అయితే కడుతూ ఉన్నారు. ఇలా ప్రతిరోజు కూడా భక్తులు అయితే రావడం, ముడుపులు కట్టడం అయితే జరుగుతూ ఉంటుందట. కేవలం తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి అయితే వస్తూ ఉంటారట. అంటే అర్థం చేసుకోవచ్చు ఇక్కడే మనం ఈ ఆలయం యొక్క మహత్యము. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా భక్తులు చెబుతున్న విషయం ఏమిటంటే ఎన్నో సంవత్సరాల నుండి సంతానం లేకుండా బాధపడ్డ వారు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ముడుపు కట్టిన తర్వాత సంతానం పొందారని, అలాగే ఉద్యోగాలు లేని వారు ఉద్యోగాలు కూడా పొందారని, ఇలా భక్తుల కోరికలు నెరవేరడం వల్లనే ఆ నోట ఈ నోట తెలుసుకొని ఈ Bhadrachalam లో ఉన్న ఈ సాలగ్రామ నరసింహస్వామి ఆలయానికి వస్తూ ఉన్నామని భక్తులంతా కూడా చెబుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, నిజంగా ఇంత పెద్ద సంఖ్యలో ఇన్ని వేల మంది భక్తులు రావడం, స్వామివారిని దర్శించుకోవడం, ముడుపులు కట్టడం అనేది ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే చూడొచ్చు మీరు, సాలగ్రామ నరసింహ స్వామి వారికి ఆలయ అర్చకులు అయితే పూజలు చేస్తూ ఉన్నారు. మీకు ఇప్పుడు దగ్గర నుండి చూపిస్తాను స్వామి స్వరూపం ఏ విధంగా ఉంటుంది అనేది. కల్పవృక్ష సాలగ్రామ నరసింహ స్వామి వారు ఈ విధంగా భక్తులందరికీ అయితే దర్శనం ఇస్తూ ఉన్నారు. దాదాపు ఏడు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఈ నరసింహస్వామి వారికి ఉంది అని అయితే చెబుతూ ఉన్నారు. ఇక ఇప్పుడైతే మనం అసలు స్వామి వారి చరిత్ర ఏమిటి, ఆలయం యొక్క పూర్తి ప్రత్యేకతల గురించి ఆలయ అర్చకుల మాటల్లోనే తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనతో పాటు ఆలయ నిర్వాహకులు, ఆలయం యొక్క ప్రధాన అర్చకులు డాక్టర్ కృష్ణ చైతన్య గారు అయితే ఉన్నారు. వారి మాటల్లోనే ఆలయం యొక్క మహాత్యం గురించి అయితే తెలుసుకుందాము. అయ్యగారు నమస్కారము.
నమస్కారం.
ముందుగా ఎక్కడైనా చూసినా కూడా మనం నరసింహస్వామి అనేసరికి విగ్రహ రూపంలో దర్శనం ఇస్తూ ఉంటారు, స్వామివారు అయితే పూజలు అందుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మాత్రం స్వామివారు సాలగ్రామ రూపంలో భక్తుల చేత పూజలు అందుకుంటూ ఉన్నారు. అసలు ఈ Salagramam ఏమిటి, Salagramam వెనుకున్నటువంటి చరిత్ర ఏమిటి అయ్యగారు?
Salagramam అంటేనే సాక్షాత్ విష్ణు అండి.
అయితే ఇక్కడ ఉండేటువంటి భగవంతుడు కల్పవృక్ష నారసింహస్వామి వారు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారి రంగాచార్యులకు ఇచ్చినటువంటి Salagramam ఇది. ఇది భగవంతుడు ఇక్కడ ఉండేటువంటి వాడు ఎం ఎం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయమని, ఏది ధర్మబద్ధంగా నీ సంకల్పం ఉంటే అది నెరవేర్చడానికి భగవంతుడు ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ ఏది సంకల్పం చేసినా కూడా స్వామి విగ్రహ రూపంలో ఉంటేనే అనుగ్రహిస్తాడని కాదండి. అటవ్యాం నారసింహస్య అంటే అడవిలో నృసింహస్వామిని ప్రార్థన చేస్తే భగవంతుడు వచ్చి కాపాడతాడంట. అలాగా ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం సాక్షాత్ నృసింహస్వామి రంగాచార్యుల యొక్క భక్తికి మెచ్చి భగవంతుడు ఇచ్చాడు. లక్ష్మీ సమేతంగా ఇచ్చినటువంటి Salagramam ఈ కల్పవృక్ష నరసింహస్వామి వారు అండి.
ఈ రంగాచార్యులు అనే భక్తునికి ఇచ్చినటువంటి Salagramam ఇది అని చెప్తున్నారు కదా. ఇప్పుడు ఆ రంగాచార్యుల నుండి ఇప్పటి వరకు ఏ విధంగా ఆ రంగాచార్యులకు మీకున్నటువంటి సంబంధం అయ్యారు?
ఆయన యొక్క తొమ్మిదో తరం వారసులు అండి మేము.
ఆహా, ఆ రంగాచార్యుల యొక్క తొమ్మిదో తరమే మీరు.
అవునండి, ఆ రంగాచార్య స్వామి వారికి తొమ్మిది తరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నటువంటి తరంలో ఉన్నటువంటి వాళ్ళం మేము.
ఆహా, ఓకే.
అదే
సాక్షాత్తు నరసింహస్వామి వారే తన భక్తుడైనటువంటి రంగాచార్యులకు దాదాపు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం అయితే ప్రసాదించినాడట. ఆ విధంగా ఆనాటి నుండి ఈనాటి వరకు స్వామివారు అయితే వీళ్ళ వంశంలోనే పూజలు అందుకుంటూ వస్తూ ఉన్నారు. ముందుగా అయ్యగారు, ఆలయంలో ఉన్నటువంటి మహత్యం గురించి మీ మాటల్లో, అంటే ఎప్పుడెప్పుడు భక్తులు వస్తూ ఉంటారు, ఏ విధంగా పూజలు జరుగుతూ ఉంటాయి?
ఇక్కడికి వచ్చేటువంటిది ఇప్పుడెప్పుడు అని కాదండి, ప్రతినిత్యం కూడా కొన్ని వందల వేలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూనే ఉంటారు. ఇక్కడ ప్రతిదినం సుప్రభాత సేవ దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా మధ్యాహ్నం ఒక రెండు గంటల సమయం విశ్రాంతి తప్ప మిగతా సమయం అంతా భక్తులు వచ్చి ముడుపులు కట్టి స్వామివారి కోరికలు తిరిగి ప్రదక్షిణాలు జరుగుతూనే ఉంటాయి. అంటే ప్రతిరోజు ప్రాసెస్ ఇది. కానీ మంగళవారం అనేటువంటిది స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం ఉంటుంది ఇక్కడ. ప్రతి మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు చాలా అత్యంత విశేషమైనటువంటి అభిషేకం ఉంటుంది. ఆ అభిషేకాన్ని చూడడానికి ముందు రోజు రాత్రి నిద్ర చేయడానికి వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. మంగళవారం చాలా అద్భుతంగా స్వామివారికి అభిషేకం, తదనంతరం స్వామివారికి ఎవరైనా సంతానం కోసం ఇలాంటి వారి కోసం ప్రసాదం ఇవ్వడం, ఎవరైనా ఉద్యోగార్థుల వాళ్ళందరికీ రక్ష కట్టడం, ఇవన్నీ కూడా చాలా విశేషంగా ఉంటాయండి ఇక్కడ.
అసలు యాక్చువల్గా ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా ఈ సోషల్ మీడియాలో అయితేనేమి ఎక్కడ చూసినా కూడా భక్తుల అనుభవం అంటే నేరుగా కలిసిన వాళ్ళలో కూడా ఈ ఈ పలానా ప్రాంతంలో ఈ నరసింహస్వామి వారు సాలగ్రామ రూపంలో దర్శనమిస్తున్నారు, కోరిన కోరికలన్నీ కూడా ధర్మబద్ధంగా ఉన్నటువంటి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తున్నారు అనేది తెలుసుకున్నాము. అసలు భక్తులు ఏ విధంగా వచ్చి స్వామివారికి ముడుపులను కడుతూ ఉంటారు అయ్యగారు?
అంటే వివిధ ప్రాంతాలండి, ఆంధ్ర తెలంగాణ కాదు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, వివిధ రాష్ట్రాలు, వివిధ దేశాలు. ప్రతి ప్రతి అమావాస్యకు సౌదీ అరేబియా దేశం నుంచి అబుదాబి అబుదాబి అనుకుంటా, అక్కడ నుంచి ప్రతి అమావాస్యకి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడానికి ఇప్పటి నుంచి కనీసం నాలుగు అమావాస్యల నుంచి వస్తున్నారు, నాలుగు కుటుంబాలు అబుదాబి అనేటువంటి దేశం నుంచి ప్రతి అమావాస్యకి.
దేశం నలుమూలల నుండి. ఇది అబుదాబి అనే దేశం నుంచి ఇప్ప ఇక్కడికి.
అలాగా స్వామి వైభవం అనేటువంటిది విశ్వవ్యాప్తం అనేటువంటి భగవంతుడు అనేటువంటి నృసింహ తత్వం అనేటువంటి ప్రతి అణువులో ఉంటుంది అన్నట్టుగా స్వామి యొక్క వైభవం ప్రతి ప్రాంతానికి వెళ్ళిపోయింది. అలాగే వివిధ ప్రాంతాల నుంచి ఇప్పుడు అమావాస్య తీసుకుంటే ప్రతి అమావాస్యకి ఇక్కడ స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం ఫస్ట్.
తదనంతరం మహాలక్ష్మి హోమం, మహాసుదర్శన హోమం, నారసింహ హోమం, ఆయుష్ హోమం ఉంటాయి. ఈ హోమంలో దర్శనం చేసుకొని ఆ యొక్క హోమ జలాన్ని, హోమ రక్షణ తీసుకోవడానికి కొన్ని వేల మంది వస్తారు ఆ రోజు ఇక్కడ స్వామివారి దర్శనం. అమావాస్య నాడు ఇక్కడ దర్శనం చేసుకుంటేనే అద్భుతమైనటువంటి శక్తి వాళ్ళకు వస్తుంది అనేటువంటి దాంతో చాలా మంది వస్తారండి. ఏది కోరుకున్నా తీరుస్తాడు భగవంతుడు, ధర్మబద్ధంగా ఉండాలి అంతే.
అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామివారిని అయితే స్వామివారి అయితే భక్తులంతా పిలుచుకుంటూ ఉన్నారు స్వామివారిని.
అవునండి.
అయితే ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అయ్యగారు? అంటే భక్తులు వచ్చి ముడుపులు ఏ విధంగా కడుతూ ఉంటారు?
అంటే ఎవరు వచ్చినా కూడా ఇక్కడ వచ్చేటువంటి దాంట్లో ఫస్ట్ ఆలయంలో ఒక దీపారాధన, అంటే గోశాలలో ఒక దీపం పెట్టాలి ఫస్ట్. గోశాలలో దీపం పెట్టి ఆ దీపారాధన తర్వాత ముడుపు అంటే కొబ్బరికాయ జాకెట్ పీసులో ఆ ముడుపు కట్టించుకోవడానికి సామాగ్రి ఇస్తారు. అది తీసుకొని వస్తే ఆలయ అర్చకులే సంకల్పం చెప్పిస్తారు ముడుపు కట్టుకోవడానికి. ఆ ముడుపు కట్టిన తర్వాత తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఇక్కడ తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి గ్రహబాధలు ఉన్నా కూడా, అంటే గోవుకి ప్రదక్షిణ చేస్తే మనలో ఉండేటువంటి పాపాలన్నీ హరిస్తుంది, నరసింహస్వామికి ప్రదక్షిణ చేస్తే భూమికి ప్రదక్షిణ చేస్తున్నటువంటి ఫలితం వస్తుంది.
తొమ్మిది ప్రదక్షిణాలు.
ఈ రెండింటికి ఏకకాలంలో ప్రదక్షిణ చేస్తే మనలో ఉండేటువంటి సకల గ్రహ బాధలు తొలగిపోతాయండి. దానితో ఇక్కడ ఇక్కడ చాలా అద్భుతంగా మన సంకల్పాలు నెరవేరడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి ఇక్కడ.
అంటే యాక్చువల్గా అయ్యారు మేము విన్నది ఏంటంటే దాదాపు కొన్ని పదుల సంవత్సరాల పాటు ఎక్కడెక్కడో తిరిగి ఎంతో ఇబ్బందులు పడి ఇక్కడికి చేరుకొని ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ముడుపు కట్టిన తర్వాతే వారికి సంతానం కలిగిందని కూడా విన్నాము. అదొక అద్భుతం అని కూడా విన్నాము. అసలు దాని గురించి మీ మాటల్లో అయ్యగారు.
అంటే ఒకరిద్దరు కాదండి, ఇప్పుడు ఒక భక్తుడికి పద్దెనిమిది సంవత్సరాలు సంతానం లేకపోతే ఇక్కడ ముడుపు కట్టి స్వామివారి స్వప్నంలో వచ్చారు. ఆయన ఎవరో చెప్తే రాలేదు, స్వామి స్వప్నంలో వచ్చి పలానా దగ్గరికి వెళ్ళి ముడుపు కట్టి ప్రసాదం తీసుకోమని చెప్తే ఇక్కడికి వచ్చి ముడుపు కట్టి స్వామివారు ప్రసాదం తీసుకొని వెళ్ళారు. సంతానం కలిగాడు ఆ అబ్బాయికి నృసింహ అద్వైత్ అనే అబ్బాయి స్వామివారి పేరే పెట్టుకున్నారు. అలా సంతానం కోసం వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య కోకొల్లలు. సంతానం అయినటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ముడుపు కట్టి స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్ళేటువంటి వాళ్ళు, సంతానం నిలబడేదని చెప్పినటువంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది వింటున్నాం. ఇప్పుడు మేము గరుడ పంచమి రోజు, అమావాస్య రోజు, మంగళవారం రోజు సంతానం కోసం ప్రత్యేకంగా ప్రసాదం ఇస్తుంటాం. అలా ప్రసాదం ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పటిదాకా ఇంకా అవ్వలేదు అనేటువంటి వాళ్ళు చాలా తక్కువ ఇక్కడికి వచ్చే వాళ్ళు. వీసా కోసం వచ్చి ముడుపు కట్టిన వాళ్ళు వాళ్ళు చాలామందికి స్టాంపింగ్ పడ్డ వాళ్ళు చాలామంది, ఉద్యోగం కోసం పడి ముడుపు కట్టిన వాళ్ళు చాలామంది. అంటే మేము స్థిరంగా లేము, మా కుటుంబం అన్యోన్యంగా లేము, మా దాంపత్యంలో ఇబ్బంది ఉంది, మా పిల్లలు వృద్ధిలో లేరు, ఇలాంటి వాళ్ళు ముడుపు కట్టి సెటిల్ అయినటువంటి వాళ్ళు కొన్ని వందల మంది. అంటే ఏదైనా నీ కుటుంబానికి సంకల్పం ఉందా, నువ్వు ఎక్కడ తిరగద్దు, డైరెక్ట్ Bhadrachalam కి రండి, స్వామివారి సన్నిధిలో ముడుపు కట్టండి, అద్భుతమైనటువంటి ఫలితం చూడొచ్చు మనం.
అయితే ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి అద్భుతం ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి ఈ ఆలయం యొక్క మహత్యం ఏమిటంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా స్వామి అనుగ్రహంతో ఎంతో మంది అయితే ఎమ్మెల్యేలుగా గెలిచినారట. దాని గురించి అయ్యగారు.
అంటే అంటే ఇక్కడ ఆంధ్ర తెలంగాణ తెలంగాణలో ఎలక్షన్లో సుమారు ఏడు మంది కట్టారు. ఆ ఇంపాక్ట్ ఆంధ్రప్రదేశ్ పైన చాలా ఎక్కువ పడింది. సుమారు ముప్పై ఏడు మంది కట్టారు, ముప్పై ఆరు మంది గెలిచారు. ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు తెల ఆంధ్రప్రదేశ్, ఏడు మంది ఎమ్మెల్యేలు తెలంగాణ, మొత్తం నలుగురు ఎంపీలు గెలిచారు, నలుగురు ఎంపీలు గెలిచారు.
చూసినారు కదా ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ఒక మహా అద్భుతం అనేది చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఒక్కటని కాదు, ఏ కోరికైనా కూడా స్వామివారు ధర్మబద్ధంగా ఉంటే నెరవేరుస్తారని ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల యొక్క ప్రధానంగా నమ్ముతూ ఉన్నారు. అసలు ఆలయ అర్చకులు ఏ విధంగా స్వామివారిని చూపిస్తారో, ఆ స్వామి స్వరూపం ఏ విధంగా ఉందనేది ఆలయ అర్చకుల మాటల్లో తెలుసుకుందాం. మనమైతే ముందుకు వెళ్ళి గర్భాలయంలో ఉన్నటువంటి స్వామి స్వరూపం గురించి అయితే తెలుసుకుందాం రండి. గారు ముందు ఒక్కసారి మాకు స్వామి స్వరూపాన్ని కొంచెం క్లుప్తంగా చెప్పగలరా గారు?
చెప్ప చెప్ప తప్పకుండా అండి. మీరు ఇక్కడ చూస్తే ఇదే కల్పవృక్ష నరసింహ Salagramam స్వామివారి రూపంలో ఉంటుంది. ఆ యొక్క స్వామి మూర్తిని చూడడానికి ఇక్కడ కొన్ని వేలాది మంది ప్రతినిత్యం స్వామి దర్శనానికి వస్తారు. వాటితో పాటు ఇక్కడ కాళింగ నర్తన శ్రీకృష్ణ పరమాత్ముడు. ఈయన ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం, ఈయన కంటే ఈ Salagramam కంటే ఇంకా పూర్వమైనటువంటి దేవుడు ఈయన, అత్యద్భుతమైనటువంటిది. అందుకని ఇక్కడ గోవు గోవిందుని ప్రత్యేకంగా ఉంచడం. ఈ రెండు వీరు లక్ష్మీ అమ్మవారు, అమృతవల్లి అమ్మవారు, నరసింహస్వామి కళ్యాణమూర్తులు వీరిద్దరు కూడా విశేషంగా ఇక్కడ స్వామివారి కళ్యాణం జరగడానికి ఇక్కడ ఉండేటువంటి సుదర్శనుడు, ఇక్కడ జరిగేటువంటి సుదర్శన హోమం చాలా విశేషం కాబట్టి సుదర్శనమూర్తి స్వామి కల్పవృక్షంలోనే స్వామి ఉంటారు. స్వామియే కల్పవృక్ష నరసింహస్వామి. ఇక్కడ మళ్ళీ విశేషంగా కల్పవృక్షంలోనే భగవంతుడు కూడా ఉంటారండి. అది ఇక్కడ విశేషం.
ఫ్రెండ్స్ చూసినారు కదా స్వామివారు ఏ విధంగా దర్శనమిస్తున్నారు అనేది. ఒకటని కాదు, రెండని కాదు, చాలా అంటే చాలా ప్రత్యేకతలతో ఇక్కడ నరసింహస్వామి వారు సాలగ్రామ రూపంలో భక్తులందరికైతే దర్శనమిస్తూ ఉన్నారు. ముడుపులు కట్టిన నలభై రోజుల్లోనే స్వామివారు భక్తుల కోరికలు తీరుస్తున్నారని, అందువల్లనే స్వామివారిని భక్తులంతా కూడా కోరిన కోరికలు తీర్చే Salagrama Narasimha Swamy అని పిలుచుకుంటూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఒక అరుదైనటువంటి ఆలయం అనేది చెప్పుకోవచ్చు ఈ Salagrama Narasimha Swamy ఆలయాన్ని. మీరు కూడా తప్పకుండా Bhadrachalam లో ఉన్నటువంటి ఈ Salagrama Narasimha Swamy ఆలయాన్ని అయితే దర్శించుకోండి. ఇప్పటి వరకు చూసిన వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.